హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Deepika. Welcome to Deepika kitchen. Hi అండి, ఇది జర్నీ వ్లాగ్ అనమాట. మా వారికి పోస్టింగ్ అయితే వచ్చేసిందండి. ఇంక మేమైతే ఇంటికి బయలుదేరుతున్నాం, పూర్తిగా బయలుదేరిపోతున్నామండి ఇంటికి. ఇంకా నెక్స్ట్ పోస్టింగ్ వచ్చేంత వరకు మేము ఇంటి దగ్గరే. ఈ విధంగా మేము ట్రైన్లోకి అయితే తీసుకెళ్లే లగేజ్ అనమాట. ఈ విధంగా ప్యాక్ చేసుకున్నామండి. మేము పోస్టింగ్కి వెళ్ళిపోతున్నామని చెప్పి నాకు తెలుగు వాళ్ళు అక్కడ మాకు ఈ విధంగా అయితే బౌల్ సెట్ను క్యాస్టర్ ఆయిల్ అయితే ఇచ్చారండి. చూసారు కదా, ఈ విధంగా అయితే గిఫ్ట్ అయితే మాకు ఇచ్చారండి. మేమైతే రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ట్రైన్ అయితే మార్నింగ్ 5కి అండి, కరెక్ట్ టైంకి అయితే వచ్చేసింది. మేము నవంబర్లో బయలుదేరామండి. అప్పటికే చలి అయితే మాకు ఢిల్లీలో స్టార్ట్ అయిపోయింది. చూసారు కదా, చలి అయితే స్టార్ట్ అయిపోయిందండి. అక్కడ ట్రైన్ అయితే ఎక్కేసామండి. ట్రైన్ అయితే మాకు రైట్ టైంకి అయితే వచ్చేసింది. ట్రైన్ అయితే ఎక్కేసామండి. మేమైతే ఇంకా ఫుడ్ అయితే ఏమి ఇంటి దగ్గర ప్రిపేర్ చేసుకోలేదు, ట్రైన్లోనే కొనుక్కుని అయితే తినేసామండి. చూసారు కదా, ఈ విధంగా అయితే మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయిందండి. మేము మార్నింగ్ 5కి అయితే నెక్స్ట్ డే 11కి అయితే మేము ఇంటికి అయితే రీచ్ అయిపోయామన్నమాట. మధ్యాహ్నం 11కి అయితే మేము రీచ్ అయిపోయామండి. ఇంటికి వచ్చేసామండి. లగేజ్ అయితే ఇంటికి తీసుకొచ్చేసాము. మేము మిగతా లగేజ్ని అయితే పార్సిల్ చేస్తామండి. ఒక బాక్సు, కూలరు, బైకు, ఇంకా 2 బ్యాగులు అనమాట పార్సిల్ చేసేసాము. మేము మండే పార్సిల్ చేస్తే ఫ్రైడే అయితే మాకు హోమ్ డెలివరీ అయితే ఇచ్చేసారండి. ఈ విధంగా డెలివరీ అయితే అయిపోయినాయి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఇంటికి వచ్చేసినాయండి. మా వారు అయితే బైక్ని అన్బాక్సింగ్ చేస్తున్నారనమాట. మా పాప చూసారా ఎలా ఆడుకుంటుందో. ఇది ఫ్రెండ్స్, ఇంకా మా వారు నెక్స్ట్ పోస్టింగ్ వచ్చేంత వరకు మేము ఇంటి దగ్గరే. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ మాత్రం ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.